కొత్తగూడెంలో ఉంటాం మేము. మేము నిరుపేద కుటుంబం. మేము పని చేసుకుంటే తినుడు. మాకు పట్టాలు లేవు, ఏం లేవు. ఇక్కడ కొట్టుకున్న భూములలో ఇల్లు కట్టుకున్నాము. ఆ కొట్టుకున్న భూములలోనే ఏదో ఒకటి చేసుకొని తింటాను. మాకేది లేదు.
మరి మనగా పోసి ఇద్దరు పొత్తులు నరికినాం. ఆయన ఎస్టీ, నేను ఎస్సీ, ఇద్దరు కలిసి నరికినాం. ఎప్పుడు సుమారు ఒక 20 సంవత్సరాల కింద నరికిన భూమి అది. అప్పటి నుండి అయితే వేసి ఒకసారి మొత్తం దగ్గర సుమారు 2 ఎకరాలు దాకా ఉంటుంది భూమి. ఆ 2 ఎకరాల భూమిలో మామిడి చెట్లు పెట్టినాక ఆయట పెట్టినాం. పెట్టినాక సగం పీకి పారేసిండు. సగం పీకి పారేసిన తర్వాత మళ్ళీ ఏం చేసిండంటే ఇది సగం వేసుకోము అంటే నాకు చెప్పిన వాళ్ళు సగం వేసుకోమని చెప్పినా సగం వేసుకున్నా. వాళ్ళు వచ్చి చూపినాక మేము సగం వేసుకున్నా. వేసుకున్నాక ఏం చేయాలంటే మొన్నటి దాకా కూడా నీళ్ళు పోసుకోక చూసిండు, సాటు చేయంగా చూసి చుట్టూ సాటు చేసినా నీళ్ళు పోసినా ఎక్కడ కిలోమీటర్ దూరం చెరువు నుండి తెచ్చి నీళ్ళు పోయాలి నేను. ఎంత అయినాక మళ్ళీ ఏం చేసింది, ఇవాళ వచ్చి చెట్లు అయిపోయి సుమారు ఒక 40-50 చెట్లు దాకా మొత్తం వేసి పారేసింది. ఒక్కొక్క చెట్టు మళ్ళీ సుమారు నాకని ఎత్తు ఉంటాయి, నాకన్నా దిగేరు కూడా ఉన్నాయి, నాకని ఎత్తుంటాయి చెట్లు ఇవి. అంటే ఇంత చెట్లు అంటే సుమారు అదే పోయి పెట్టుండే ఫస్ట్ పెట్టినప్పుడే మరి గీటి పెట్టక ముందు నేను అది పెట్టబోదుగా, పెట్టబోదు, ఇంత కష్టపడకపోదు. ఎట్లు లేకుండా మోసం తెచ్చి పోసాను నేను, కాబట్టి మోసం తెచ్చి ట్యాంక్ మోసపోయిపోతాను. అదే ఫస్ట్ చెప్తే నేను కష్టపడకపోదు, చెట్లు పెట్టకపోదు, నేను ఏదో పని చేసుకుని బతుకుదు. ఇప్పుడు ఏంటంటే సుమారు ఇప్పుడు ఇంతలా కూడా బాగా నష్టం చేసింది వాళ్ళు.
సంవత్సరం పంట ఈ చెత్తతోటే కష్టమాయ.
కష్టం, దీంతోనే కష్టమా.
నీ బయట పోయి పని చేసుకోకుండా ఒడిసింది.
మళ్ళీ ఈ చెట్లకు నీళ్ళు పోయాక లాస్ట్ ఆ చెట్టు కట్ట పాము కూడా కుట్టింది. పాము కుడితే చచ్చిపోయిన పరిగ ఒక సుమారు ఒక 5 నిమిషాలు వెనక ముందు అయితే బతకపోదు. హాస్పిటల్ పోయేవారు కొంచెం దుఃఖే ఉండే. అంటే ఈ తోట కోసం పానం కూడా పోయేదా సిద్ధమై ఉండే. అటువంటి మనిషిని కూడా వాళ్ళకు కూడా తెలుసు, పాము కుట్టినట్టు తెలుసు, ఈ అన్ని విషయాలు కూడా తెలుసు. పానం పోయేది కూడా ఈ చెట్ల కోసం ఆగింది.
ఇగో మొండి ఇది కూడా తాగు.
ఓకేనా?
లేపు, మీదికి లేపు, మీదికి లేపు, చెట్టు మీదకి లేపు.
ఏం లేదు కానీ అంత ఉన్నది, అంత ఉన్నా కూడా కావాల్సుకొని వచ్చి ఈ చెట్టు వీకింది.
ఇక పట్టుకో, ఆ సీస పట్టుకో.
ఓకే.
మీ ఎమ్మెల్యే.